హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే వాక్యాలనైతే తెలుగు నుంచి అరబిక్ ట్రాన్స్లేషన్లోకి చెప్పడం జరిగింది. అలాగే ఇంగ్లీష్లో కూడా కొన్ని వాక్యాలనైతే చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వారికి, గల్ఫ్కి కొత్తగా వచ్చిన వారికి ఈ అరబిక్ వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న వాక్యాలేంటో చూద్దాం. నేను ఇది చేయలేను, I can't do this. నేను ఇది చేయలేను అని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అనమాయిగ్దర్ సవ్వి హాదా అని చెప్తారు. అనమాయిగ్దర్ సవ్వి హాదా, మామా అనమాయిగ్దర్ సవ్వి హాదా అంటే నేను ఇది చేయలేను అనే అర్థమైతే వస్తుంది. సరిగా మాట్లాడు, స్పీక్ ప్రాపర్లీ అని చెప్పాలంటే కల్లి మదిల్, కల్లె మదిల్ అని చెప్తారు. అంటే సరిగా మాట్లాడు అనే అర్థమైతే వస్తుంది. ఒకవేళ సరిగా నడువు అని చెప్పాలంటే ఎంషి అదిల్ అని చెప్తారు. వాక్ ప్రాపర్లీ అని ఇంగ్లీష్లో చెప్తారు. అదే అరబీలోనైతే ఎంషి అదిల్ అని చెప్తారు. ఎంషి అంటే నడవడం, అదిల్ అంటే సరిగా అనే అర్థం వస్తుంది. ఎంషి అదిల్ అంటే సరిగా నడువు, కల్లె మదిల్ అంటే సరిగా మాట్లాడు అనే అర్థమైతే వస్తుంది. నేను ఎలా చేయాలి? ఏదైనా పని మనకు చెప్పినప్పుడు నేను ఎలా చేయాలి, how can I do అని అడగాలంటే కేఫ్ సవ్వి, కేఫ్ అసవ్వి అంటే నేను ఎలా చేయాలి అనే అర్థం అయితే వస్తుంది. కేఫ్ అసవ్వి అని చెప్తారు. వల్ల అనమాయరఫ్ కేఫ్ అసవ్వి హాదా అల్లంని తరీకా అని చెప్తారు. వల్ల మాయరఫ్ అంటే నిజంగా నాకు తెలియదు అనే అర్థం వస్తుంది. కేఫ్ అసవ్వి హాదా అంటే అది ఎలా చేయాలి అని అర్థం వస్తుంది. అల్లంని తరీకా అంటే ఆ పద్ధతి నాకు చెప్పు, ఆ పద్ధతి నాకు నేర్పించు అనే అర్థం వస్తుంది. అల్లం అంటే చెప్పడం, నేర్పించడం రెండింటికి కూడా అల్లం అని చెప్తారు. అలాగే తరీకా అంటే పద్ధతి లేదా చేసే విధానాన్ని తరీకా అని చెప్తారు. వల్ల మాయరఫ్ కేఫ్ అసవ్వి హాదా అల్లంని తరీకా అని చెప్పొచ్చు. ఎందుకిలా, why like this, ఎందుకిలా దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే లేష్ చిది, లేష్ చిది అంటారు. కొన్ని చోట్ల లేష్ కిదా, లేష్ కిదా అంటే ఎందుకు ఇలా అనే అర్థం వస్తుంది. కువైట్లో ఎక్కువగా లేష్ చిది అని చెప్తారు. అంటే ఎందుకు ఇలా, why like this అనే అర్థం వస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావంటే లేష్ సొవ్వి చిది, లేష్ సొవ్వి చిది అని అడుగుతారు. లేష్ కిదా సొవ్వి అని కూడా అడుగుతారు. ఎక్కువగా ఉపయోగించేది లేష్ సవ్వి చిది అంటే ఎందుకు ఇలా చేస్తున్నావు అనే అర్థం వస్తుంది. నేను చెప్పింది చెయ్యి, do what I said, నేను చెప్పింది చెయ్యి అని చెప్తారు. ఎక్కువగా శాతం వాళ్ళు చెప్పింది మనం చేయాలి. అలాంటప్పుడు నేను చెప్పింది చెయ్యి అని అరబీ భాషలో ఎలా చెప్తారంటే సవ్వీలి గిల్తిలక్, సవ్వీలి గిల్తిలక్ అని మగవాళ్ళకి చెప్తారు. సవ్వీలి గిల్తిలక్ అని చెప్తారు. ఆడవాళ్ళకైతే సవ్వీలి గిల్తిలిచ్, సవ్వీలి గిల్తిలిచ్ అంటే నేను చెప్పింది చెయ్యి అనే అర్థమైతే వస్తుంది.
నువ్వు చూసింది చెప్పు. Tell me what you saw. ఇది ఎక్కువ సార్లు ఉపయోగిస్తారు. నువ్వేం చూసావో చెప్పు, లేదా నువ్వు చూసింది చెప్పు, tell me what you saw అని ఇంగ్లీష్లో చెప్తారు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే మగవాళ్ళకైతే గుల్లి షును షిఫ్త్, గుల్లి షును షిఫ్త్ అని అడుగుతారు. అంటే నువ్వు చూసింది చెప్పు, నువ్వు చూసింది నాకు చెప్పు అనే అర్థమైతే వస్తుంది. అదే ఆడవాళ్ళకైతే గులీలి షును షుఫ్తి, గులీలి షును షిఫ్తి అని అడుగుతారు. ఇది ఆడవాళ్ళకి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, ఆడవాళ్ళకి మగవాళ్ళకి చెప్పే విధానం కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ చూడండి, గుల్లి షును షిఫ్త్ అని మగవాళ్ళకి, గులీలి షును షిఫ్తి అని ఆడవాళ్ళకైతే అడుగుతారు. నువ్వేం చూసావో చెప్పు, నువ్వు చూసింది చెప్పు అని చెప్పడానికి. అక్కడ ఏం జరుగుతుందో చూడు. See what happen there. అక్కడ ఏం జరుగుతుందో చూడు అని అరబీ భాషలో ఎలా చెప్తారంటే షూఫ్ షునుసార్ హినాగ్, షూఫ్ షునుసార్ హినాగ్ అని మగవాళ్ళకి చెప్తారు. అదే ఆడవాళ్ళకైతే షూఫీ షునుసార్ హినాక్ అని ఆడవాళ్ళకి చెప్తారు. షూఫ్ అని మగవాళ్ళకి చెప్తారు చూడు అనడానికి, షూఫీ అని ఆడవాళ్ళకి చెప్తారు చూడు అని చెప్పడానికి. మిగతా సెంటెన్స్ అంతా సేమ్ ఒకేలాగా ఉంటుంది. షూఫ్ షునుసార్ హినాగ్ అంటే అక్కడ ఏం జరుగుతుందో చూడు అనే అర్థమైతే వస్తుంది. అక్కడ ఏముందో చూడు అని చెప్పాలంటే షూఫ్ షునుఫీ హినాగ్, షూఫ్ షునుఫీ హినాగ్ అని చెప్తారు. అంటే అక్కడ ఏముందో చూడు అనే అర్థం వస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో చూడు అన్నప్పుడు షునుసార్ అని అడుగుతారు. సార్ అంటే జరగడం, హ్యాపెన్. దీన్ని ఇంగ్లీష్లో హ్యాపెన్ అని చెప్తారు. షూఫ్ షునుసార్ హినాగ్, షూఫీ షునుసార్ హినాగ్ ఇలా చెప్తారు. వాళ్ళు అలా అడిగినప్పుడు అక్కడ ఏం జరగట్లేదని మనం ఎలా చెప్పాలంటే మాఫీ, మాఫీ షై, మాఫీ షై హినాగ్ లేదా మాఫీ షై, మాఫీ సార్ హినాగ్ ఇలా రకరకాలుగా చెప్తారు. అక్కడ ఏం జరగట్లేదు, అక్కడ ఏం లేదు అని చెప్పాలంటే మాఫీ షై హినాగ్ అంటే అక్కడ ఏమీ లేదు అనే అర్థం వస్తుంది. అక్కడ ఏం జరగట్లేదు అని చెప్పాలంటే మాఫీ సార్ హినాగ్ అంటే అక్కడ ఏం జరగట్లేదు, నథింగ్ హ్యాపెన్ there అనే అర్థం వస్తుంది. నాకు రెస్ట్ కావాలి లేదా నాకు విశ్రాంతి కావాలి, I want rest అని అడగాలంటే అన ఎబి రాహా, అన ఎబి రాహా అని అడుగుతారు. నాకు కొంచెం రెస్ట్ కావాలి అంటే అన ఎబి రాహా షోయే, అన ఎబి రాహా షోయే మామ, అన ఎబి రాహా షోయే అంటే మామ నాకు కొంచెం రెస్ట్ కావాలి అనే అర్థమైతే వస్తుంది. ఈరోజు సెలవు. Today is holiday. ఈరోజు సెలవు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇల్యోమ్ ఇజాజా, ఇల్యోమ్ ఇజాజా అని చెప్తారు. ఇల్యోమ్ అంటే ఈరోజు, ఇజాజా అంటే సెలవు, హాలిడేని ఇజాజా అని చెప్తారు. నాకు సెలవు కావాలి అని అడగాలంటే అన ఎబి ఇజాజా మామ బుక్రా అన ఎబి ఇజాజా అంటే మామ రేపు నాకు సెలవు కావాలి అనే అర్థమైతే వస్తుంది. లేదా నాకు శుక్రవారం సెలవు కావాలి అని అడగాలంటే మామ జుమ్మా అన ఎబి ఇజాజా అంటే మామ నాకు శుక్రవారం సెలవు కావాలి అనే అర్థం వస్తుంది. సెలవుని ఇజాజా అని చెప్తారు.
ఈరోజు పని లేదు. There is no work today. ఈరోజు పని లేదు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇల్యోమ్ మాఫీ షుగుల్, ఇల్యోమ్ మాఫీ షుగుల్ అని చెప్తారు. ఇల్యోమ్ అంటే ఈరోజు, మాఫీ అంటే లేదు, షుగుల్ అంటే పని. ఇల్యోమ్ మాఫీ షుగుల్, there is no work today. ఈరోజు పని లేదు, ఈ అర్థమైతే వస్తుంది. ఇల్యోమ్ మాఫీ షుగుల్ అని చెప్తారు. నేను జహ్రాలో పనిచేస్తాను. నేను జహ్రాలో పనిచేస్తాను. I work in Jahra. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అనా అష్తిగిల్ బిల్ జహ్రా, అనా అష్తిగిల్ బిల్ జహ్రా అని చెప్తారు. అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పేరైతే ఉంటుంది. ఒకవేళ ఖైతాన్ అనుకోండి, అనా అష్తిగిల్ బిల్ ఖైతాన్ అంటే నేను ఖైతాన్లో పనిచేస్తాను అనే అర్థం వస్తుంది. అనా అంటే నేను, అష్తిగిల్ అంటే పని చేస్తాను, బిల్ జహ్రా అంటే జహ్రాలో, బిల్ ఖైతాన్ అంటే ఖైతాన్లో, ఇలా అర్థమైతే వస్తుంది. అనా అష్తిగిల్ బిల్ జహ్రా, నేను జహ్రాలో పనిచేస్తాను అని చెప్పొచ్చు. ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావా? Are you busy now? ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావా అని మనం ఎలా అడగాలంటే అల్హేన్ ఇంత మష్గూల్, అల్హేన్ ఇంత మష్గూల్ అని అడుగుతారు. అంటే ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావా అనే అర్థం వస్తుంది. మష్గూల్ అంటే బిజీగా ఉండడం, ఫాది అంటే ఖాళీగా ఉండడం. అల్హేన్ ఇంత మష్గూల్ అంటే ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావా అనే అర్థం అయితే వస్తుంది. ఇది రేట్ ఎక్కువ లేదా ఇది ఖరీదు ఎక్కువ, this is expensive అని మనం ఎలా చెప్పాలంటే హాద గాలి, హాద గాలి అని చెప్తారు. హాదా అంటే ఇది లేక అది, గాలి అంటే ఎక్స్పెన్సివ్, GHALI గాలి అని చెప్తారు. దీన్ని రేట్ ఎక్కువ లేదా ఖరీదు ఎక్కువ లేదా ఎక్స్పెన్సివ్ అని చెప్పడానికి గాలి అనే పదాన్ని ఉపయోగిస్తారు అరబీ భాషలో. హాద గాలి అంటే this is expensive, ఇది చాలా రేట్ ఎక్కువ అనే అర్థమైతే వస్తుంది. హాద వాజిద్ గాలి అంటే అది చాలా రేట్ ఎక్కువ అనే అర్థం వస్తుంది. అన్నీ బాగున్నాయి, అలాగే అంతా బాగుంది, ఎవ్రీథింగ్ is fine. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే కిల్షై తమాం, కిల్షై తమాం లేదా కిల్షై జైన్ అని చెప్తారు. కిల్షై తమాం లేదా కిల్షై జైన్ అంటే అన్నీ బాగున్నాయి, అంతా బాగుంది, ఎవ్రీథింగ్ ఫైన్ అనే అర్థమైతే వస్తుంది. నాకు ఇది తక్కువ రేట్లో కావాలి, I want it cheap. నాకు ఇది తక్కువ రేట్లో కావాలి అని మనం ఎలా అడగాలి అంటే అనయబి రఖీస్, అనయబి రఖీస్ అని అడుగుతారు. అంటే నాకు ఇది తక్కువ రేట్లో కావాలి అనే అర్థం వస్తుంది. అనయబి అంటే నాకు కావాలి, రఖీస్ అంటే తక్కువ రేటు, ఖరీదు తక్కువ, రేట్ తక్కువ, దీన్ని రఖీస్ అని చెప్తారు. ఒకవేళ రేట్ ఎక్కువ అని చెప్పాలంటే గాలి అంటారు. రేట్ తక్కువ అంటే రకీస్ అని చెప్తారు. అనయబి రకీస్, నాకు ఇది తక్కువ రేట్లో కావాలి అని చెప్పొచ్చు. అతను నా కార్ తీసుకున్నాడు, అతను నా కార్ తీసుకెళ్ళాడు, he took my car అని చెప్పడానికి అరబీ భాషలో ఎలా చెప్తారంటే హువా ఖదా సయ్యార్తి, హువా ఖదా సయ్యార్తి అని చెప్తారు. హువా అంటే అతను, ఖదా అంటే తీసుకున్నాడు, తీసుకెళ్ళాడు, రెండు అర్థాలు కూడా వస్తాయి. సయ్యార్తి అంటే నా కారు అనే అర్థం వస్తుంది. అన సయ్యారా అని చెప్పరు, సయ్యార్తి అని చెప్తారు నా కారు అని చెప్పడానికి. హువా కదా సయ్యార్తి అంటే అతను నా కారు తీసుకున్నాడు లేదా తీసుకెళ్ళాడు అనే అర్థమైతే వస్తుంది.
రేపు రెడీగా ఉండు, మనం ఇద్దరం కలిసి వెళ్దాం. Be ready tomorrow, we will go together. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే కల్లిక్ జాహిజ్ బుక్రా నరోహ్ సవ సవ అని చెప్తారు. కల్లిక్ జాహిజ్ బుక్రా నరోహ్ సవ సవ. కల్లిక్ జాహిజ్ బుక్రా అంటే రేపు రెడీగా ఉండు అని అర్థం వస్తుంది. నరోహ్ అంటే మనం వెళ్దాం, సవసవ అంటే కలిసి. కల్లిక్ జాహిజ్ బుక్రా నరోహ్ సవసవ అని చెప్తారు. ఇప్పటి వరకు ఈ వీడియోలో చెప్పిన వాక్యాలన్నీ కూడా మీకు మళ్ళీ ఒకసారి రిపీట్గా చెప్తాను. ఈ అరబిక్ వీడియోస్ మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వారికి, అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష తెలియక ఇబ్బంది పడే మన తెలుగు వారికి ఈ వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. అన మాయిగ్దర్ సవ్వి హాదా అంటే నేను ఇది చెయ్యలేను అని అర్థం. కల్లెం అదిల్ అంటే సరిగా మాట్లాడు అని అర్థం. ఎంషి అదిల్ అంటే సరిగా నడువు అనే అర్థం వస్తుంది. షూఫ్ అదిల్ అంటే సరిగా చూడు అని అర్థం. ఇమ్సిక్ అదిల్ అంటే సరిగా పట్టుకో అనే అర్థం వస్తుంది. కేఫ్ సవ్వి హాదా అంటే అది నేను ఎలా చేయాలి అనే అర్థం వస్తుంది. కేఫ్ అసవ్వి హాదా అన మాయరఫ్ అల్మీని తరీకా అంటే నాకది తెలియదు, అది ఎలా చేయాలో ఆ పద్ధతి చెప్పండి అనే అర్థమైతే వస్తుంది. లేష్ చిది లేదా లేష్ కిదా అంటే ఎందుకు ఇలా అనే అర్థం వస్తుంది. సవ్వీలి గిల్తిలక్ అని మగవాళ్ళకి, సవ్వీలి గిల్తిలిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పడానికి. గుల్లి షును షిఫ్త్ అని మగవాళ్ళకి, గులీలి షును షుఫ్తి అని ఆడవాళ్ళకైతే అడుగుతారు, అక్కడ ఏం చూసావో చెప్పు అని అడగడానికి. అలాగే షూఫ్ షునుసార్ హినాగ్ అని మగవాళ్ళకి, షూఫీ షునుసార్ హినాగ్ అని ఆడవాళ్ళకైతే అడుగుతారు, అక్కడ ఏం జరుగుతుందో చూడు అని చెప్పడానికి. అన ఎబి రాహష్ ఓయే అంటే నాకు కొంచెం రెస్ట్ కావాలి అనే అర్థం వస్తుంది. ఇల్యోమ్ ఇజాజా అంటే ఈ రోజు సెలవు అని అర్థం. ఇల్యోన్ మాఫీ షుగుల్ అంటే ఈ రోజు పని లేదు అనే అర్థం వస్తుంది. అన అష్టిగిల్ బిల్ జహ్రా అంటే నేను జహ్రాలో పనిచేస్తాను అనే అర్థం వస్తుంది. అల్హేన్ ఇంత మష్గూల్ అంటే ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నావా అనే అర్థం వస్తుంది. హాదా ఘాలి అంటే అది చాలా ఖరీదు, అది రేట్ ఎక్కువ అనే అర్థం వస్తుంది. కిల్షే తమాం లేదా కిల్షే జైన్ అంటే అంతా బాగుంది, అన్నీ బాగున్నాయి అనే అర్థం వస్తుంది. అలాగే అన ఎబి రఖీస్ అంటే నాకు అది తక్కువ రేట్లో కావాలి అనే అర్థం వస్తుంది. హువా ఖదా సయ్యార్తి అంటే అతను నా కార్ తీసుకెళ్లాడు, అతను నా కార్ తీసుకున్నాడు అనే అర్థం వస్తుంది. ఖల్లిక్ జాహిజ్ బుక్రా నరోహ్ సవ సవ అంటే రేపు రెడీ అయి ఉండు, మనం ఇద్దరం కలిసి వెళ్దాము అనే అర్థమైతే వస్తుంది. నరోహ్ అంటే మనం వెళ్దామనే అర్థం, సవ్వసవ అంటే కలిసి అనే అర్థం వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త వాక్యాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.